దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఎంతమంది రక్షించబడ్డారంటే నలుగురు, నాలుగు ఇంటూ వెయ్యి ఎంతమంది? నాలుగు వేల మంది రక్షింపబడ్డారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి వాళ్ళందరినీ, వాళ్ళ నలుగురిని బట్టి మనం ఎంతో సంతోషించాలి. రక్షింపబడిన వాళ్ళందరూ కూడా, బాప్తిస్మం పొందుకున్న వాళ్ళందరూ కూడా ఒకసారి చేయొత్తండి. బాప్తిస్మము పొందుకున్నాము, నా మాట విని నా మాట ప్రకారముగా మరి విశ్వాసముంచిన వాడు, దయచేసి దించండి, తీర్పులో నుండి ఆ తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. ఇటు ప్రక్కేమో మరణం ఉంది, ఇటు పక్కేమో జీవముంది. మనుషులందరూ ఎక్కడున్నారు అంటే మరణములో ఉన్నారు. ఎక్కడున్నారండి? మరణములో ఉన్నారు, తీర్పులో ఉన్నారు, అగ్ని చేత కాల్చబడటానికి రెడీగా ఉన్నారు. ఎవరైతే బాప్తిసం పొందుకున్నారో వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే ఈ మరణంలో నుండి జీవంలోనికి దాటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక వాళ్ళకు మరణము లేదు, తీర్పు లేదు, అగ్ని చేత కాల్చబడుట లేదు, మరణము అంటే అగ్నిగుండము లేదు. వాళ్ళు ఏం చేశారంటే మరణములో నుండి దాటిపోయారు. మనము రోడ్డు దాటుతూ ఉన్నాం, ఫాస్ట్గా ఒక కారు వస్తుంది, మనం ఏం చేస్తాం? అరే వచ్చిందిరా అని ఇట్లాగా దూకేస్తాం. అంటే మనం మరణము తప్పించుకున్నాం. బర్రున అది వెళ్ళిపోయింది. అబ్బా ఒక్క నిమిషం ఉంటే గుద్దేదే చచ్చిపోయేవాడిని అని. అంటే ఆ రోడ్డు దాటేటప్పుడు మనం ఎంత తొందరగా దూకుతున్నామో అంత తొందరగా మారు మనసు పొందాలని దేవుడి వాక్యం చెబుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇంకా చాలా మంది ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. కొంతమంది అప్పుడే ఎందుకురా బాప్తిసం, అంత అయిపోయిన తర్వాత ప్రభువా ప్రభువా అని ఆ పళ్ళన్నీ ఊడిపోయిన తర్వాత అప్పుడు పొందొచ్చురా బాప్తిస్మము, అప్పుడే ఎందుకురా నీకు బకెట్లో దిగావు అప్పుడే అని కొంతమంది ఎగతాళి చేశారు నన్నే. పదవ తరగతిలో నేను మారు మనసు పొందినప్పుడు అప్పుడే బకెట్లో దిగావా భక్తిలోకి అని నన్ను ఎగతాళి చేశారు. జాన్ వెస్లీ గారు ఎప్పుడు మారు మనసు పొందారంటే రెండవ తరగతిలోనే మారు మనసు పొందారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవ తరగతి అంటే ఎన్ని సంవత్సరాలు? ఏడు సంవత్సరాలు ఉండి ఉంటాయి. అంటే మంచి చెడ్డ తెలిసినటువంటి ఆ చిన్న వయసులోనే యేసయ్య మార్గమేదో, ఇది విశాల మార్గం, ఇది ఇరుకు మార్గం, ఇదేమో జీవమునకు ఆ విశాల మార్గము, మరణమునకు జీవ మార్గము, ఆ నిత్య జీవానికి అని ఆ పటము చూసి ఆ చిన్న అబ్బాయి రెండవ తరగతిలోనే యేసుక్రీస్తును మరి రక్షకుడిగా స్వీకరించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిన్నప్పుడే మనకు తెలుస్తుంది అబద్ధం ఆడటం. ఏమని? Johnny Johnny yes papa, eating sugar no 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 papa, telling lies no papa, open your mouth హ హ హ. అంటే చిన్నప్పుడే ఆ షుగర్ తింటున్నాడు. ఎరా షుగర్ తింటున్నావా? ఆహాహా, తింటా తింటాను తింటాను అంటున్నాడు. అబద్ధం చెబుతున్నావా? నో నో పాపా, నో పాపా. నోరు నోరు తెరు, ఆ లోపల ఉంది ఏంటిది? షుగర్ ఉంది. అంటే చిన్నప్పుడే అబద్ధం ఆడటానికి వాడికి అర్థమైపోయింది, అబద్ధం చెప్పాలనే స్వభావం ఉంది. అంటే మనలో ఆ అబద్ధాలు చెప్పాలి, తప్పించుకోవాలనేటువంటి మనసు ఆ రోజు నుంచి ఆదాము నుంచి మనలోనికి వచ్చింది. ఎరా ఆదాము ఎక్కడున్నావు? నేను చెట్టు చాటునున్నా. ఎందుకున్నావు? నాకు నిన్ను చూడటానికి భయమైంది, అందుకే దాక్కున్నా అంటున్నాడు. అంటే ఆ పాపం అతనిలోనికి ప్రవేశించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో పాపమున్నది కాబట్టి చిన్నతనమునే ఆ ఆ పాపమును చేసేటటువంటి స్వభావం ఎలాగ వస్తుందో, మరి సువార్త విన్న తర్వాత చిన్నతనములోనే మారు మనసు పొందిన వారు అనేకులు ఉన్నారు. కాబట్టి మనం పెద్ద అయిన తర్వాత మారు మనసు పొందాలి అని అనుకోవద్దు. అవకాశం ఉన్నప్పుడే మనం మారు మనసు పొంది మరణములో నుండి జీవములోనికి దాటాలని దేవుడు కోరుచున్నాడు. అంతేకాకుండా మరణం మరణం యొక్క రహస్యము ఇక్కడ చెప్పబడి ఉన్నది. ప్రభువును నమ్ముకున్న వారికి మరణము లేదు, జీవములోనికి దాటి ఉన్నారు. అయితే రెండు రకాల మనుషులను గురించి ఇక్కడ చెప్పుచూ ఉన్నాడు. ఇరవై తొమ్మిదవ వచనం, ఇరవై తొమ్మిదవ వచనం చదవండి. మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును బయటకి వచ్చెదరు. మరణించిన తరువాత మానవులందరూ కూడా మరి రెండు రకాలుగా విభజింపబడ్డారు. ఒకటి మేలు చేసిన వారు, రెండవది కీడు చేసినటువంటి వారు. మేలు చేసిన వారేమో పునరుద్ధానము చెందుతారు, వాళ్ళు నిత్య జీవానికి వెళ్తారు.
మారు మనసు పొందకుండా నిర్లక్ష్యం చేసి సువార్తను నమ్మకుండా దేవుణ్ణి త్రోసివేసుకున్న వారు కూడా వాళ్ళు కూడా పునరుద్ధానం చెందుతారు. అంటే మరణం నుంచి లేస్తారు. అయితే లేచి ఎక్కడికి వెళ్తారు అంటే ఎక్కడికి వెళ్తారు? తీర్పులోనికి వెళ్తారు. ధవల సింహాసనము దగ్గర తీర్పులోనికి వెళ్ళి అక్కడ నుండి ఆరని అగ్నిగుండానికి వెళ్ళిపోతారు. మేలు చేసిన వారు, కీడు చేసినటువంటి వారు. ఈరోజు నేను మీకు ఇద్దరిని ఇద్దరి గురించి చెప్పాలని ప్రేరేపించబడ్డాను. మొట్టమొదట కీడు చేసినటువంటి ఒక వ్యక్తిని గురించి చెబుతాను. తరువాత మేలు చేసినటువంటి ఒక వ్యక్తిని గురించి కూడా మీకు చెప్పాలని ప్రేరేపించబడుతున్నాను. మొట్టమొదట కీడు చేసినటువంటి వ్యక్తి. కొంతమంది కీడు చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది మేలు చేసేవారు ఉంటారు. కీడు చేసినటువంటి ఒక వ్యక్తిని గురించి మనం చదువుకుందాం. దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి నుండి నాలుగు వచనాలు మనము చదువుదాం. నాలుగు వచనాలు.
యెహోషాపాతు
యెహోషాపాతు తన పితరులతో కూడా నిద్రించి తన పితరుల చెంతను
తన పితరులతో కూడా తన పితరుల చెంతను దావీదు పురమందు పాతిపెట్టబడెను.
ఆ అతని కుమారుడైన యెహోరాము అతనికి బదులుగా రాజాయెను.
అతని కుమారుడైన యెహోరాము అతనికి బదులుగా రాజు. యెహోషాపాతు కుమారుడైన
యెహోషాపాతు కుమారులైన అజర్యా, యెహీయేలు, జెకర్యా, అజర్యా, మిఖాయేలు, షెఫట్యా అనువారు ఇతనికి సహోదరులు.
అజర్యా, యెహీయేలు, జెకర్యా, అజర్యా, మిషాయేలు, షెఫట్య అనువారు ఇతనికి సహోదరులు. వీరందరూ ఇశ్రాయేలు రాజైన యెహోషాపాతు
వీరందరును ఇశ్రాయేలు రాజైన యెహోషాపాతు కుమారులు.
వారి తండ్రి వెండి బంగారములను
వారి తండ్రి వెండి బంగారములను బహుమానములుగా ప్రశస్త వస్తువులనేకములను యూదా దేశములో ప్రాకారము గల పట్టణములను వారికిచ్చెను. అయితే యెహోరాము జ్యేష్ఠుడు గనుక అతనికి రాజ్యమును ఇచ్చెను.
అతనికి రాజ్యమును యెహోరాము తన తండ్రి రాజ్యమును
యెహోరాము తన తండ్రి రాజ్యమును ఏలనారంభించినప్పుడు తనను స్థిరపరచుకొని తన సహోదరులందరినీ ఇశ్రాయేలీయుల అధిపతులలో కొందరిని హతము చేసెను.
తను స్థిరపరచుకొని తన సహోదరులందరినీ ఇశ్రాయేలు అధిపతులలో కొందరిని హతము
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక రాజుగారి గురించి మనము చదువుకున్నాం. అతని పేరు ఏమిటంటే యెహోరాము. అందరూ చెప్పండి, ఏం పేరు ఆయన పేరు? యెహోరాము. అతని తండ్రి పేరు ఏమని రాయబడింది? యెహోషాపాతు. యెహోషాపాతు అనేటటువంటి రాజుకు ఏడుగురు కుమారులు పుట్టారు. ఏడుగురిలో మొదటి వారు ఎవరంటే యెహోరాము. మిగతా ఆరుగురు ఆ రెండవ వచనములో వ్రాయబడి ఉన్నారు. యెహోషాపాతు కుమారులు అని అక్కడ ఆరు మంది కుమారులను గురించి వ్రాయబడింది. మొత్తం ఏడు మంది కుమారులు. మరి ఈ యెహోషాపాతు అనేటటువంటి రాజు చనిపోతూ ఏం చేశాడంటే, అబ్బాయి ఆరుగురిని పిలిచాడు ముందు. అబ్బాయి ఇగో ఆ కొన్ని వస్తువులు అని చెప్పేసి కొన్ని బంగారు వస్తువులు, కొన్ని నగలు, కొన్ని వెండి బంగారము ప్రశస్త వస్తువులు ఇచ్చాడు. ఆ ఆరుగురికి ఆరు పట్టణాలు ఇచ్చాడు. ఆరుగురికి ఆరు పట్టణాలు ఇచ్చాడు. ఏమేమి ఇచ్చాడు? వెండి బంగారాలు ఇచ్చాడు, ప్రశస్త వస్తువులు ఇచ్చాడు, ప్రాకారము కలిగిన పట్టణాలను ఒక్కొక్కరికి ఒక పట్టణము ఇచ్చాడు. ఇతను యెహోరాము అనే అతను పెద్దవాడు, అందువలన రాజ్యమును పరిపాలించే రాజ్యం మొత్తాన్ని కూడా అతనికి ఇచ్చాడు. అతడు జ్యేష్ఠుడు గనుక. అయితే తండ్రి చనిపోయిన తర్వాత ఏం చేశాడంటే ఆ తమ్ముళ్ళందరినీ కూడా చూసి, వీళ్ళందరికీ నా తండ్రి వెండి ఇచ్చాడు, బంగారం ఇచ్చాడు, ప్రశస్త వస్తువులు ఇచ్చాడు, ఆ కొన్ని పట్టణాలు కూడా ఇచ్చాడు, నాకు ఇవ్వలేదు. బంగారం నాకు ఇవ్వలా, వెండిని నాకు ఇవ్వలేదు. ఏమిచ్చాడు? రాజ్యమంతా ఇచ్చాడు. అయితే ఆ తమ్ముళ్ళ మీద అసూయపడి, ఆ తండ్రి మీద అసూయపడి ఆ అతను స్వార్థము చూపించాడు అని చెప్పేసి, ఇదిగో ఈ సహోదరులందరూ కూడా ఉంటే నాకు రాజ్యాధికారం ఉండదు అని వీళ్ళందరినీ కూడా నిలవబెట్టి, ఆరుగురిని నిలవబెట్టి, బాయ్ వీళ్ళందరినీ కూడా చంపేసేయండిరా, ఆ బంగారము వెండి అంతా కూడా నాకే వస్తుంది, వాళ్ళకెందుకు ఆ పట్టణాలు, ఆరు పట్టణాలు అవి కూడా నాకే కావాలి, ఆ వెండి బంగారము అవి కూడా నాకే కావాలి, ప్రశస్త వస్తువులు అంటే కొన్ని ముత్యాల దండలు, ఆ రకరకాల మరి రత్నాలతో చేయబడినటువంటి ఆ ప్రశస్త వస్తువులు అవి కూడా నాకే కావాలి, అసలు వీళ్ళు అసలు ఉండకూడదు అని చెప్పేసి బాయ్ వీళ్ళందరిని చంపేసేయండి అయ్యా అని చెప్పేసి అందరి యొక్క తలలు తీసేపిచ్చాడు. అక్కడ ఉన్నటువంటి అధిపతులు వచ్చి, రాజా ఏం చేస్తున్నావు? నీ తమ్ముళ్ళు వీరు, నీవు రాజ్యాధికారం ఉంది కదా నీకు, రాజ్యం మొత్తం నీదే కదా, పట్టణాలన్నీ నీకే నీవే కదా, ఈ దేశంలో ఉన్నటువంటి సంపదంతా నీదే కదా, ఆ చిన్న బంగారు వస్తువులు ఎందుకు రాజా నీకు? ఏ వీళ్ళని కూడా చంపేయండి రా. ఆ అధిపతులను కూడా ఏం చేశాడు అంటే అతడు చంపివేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, సొంత కడుపున పుట్టినటువంటి సహోదరులకు ఇతను కీడు చేస్తూ ఉన్నాడు, చేశాడు, కీడు చేశాడు. ఈ ఏలియా కాలంలో ఇది జరిగింది. అప్పుడు వెంటనే దేవుడు ఏలియాకు ప్రత్యక్షమై, అయ్యో ఆ దుర్మార్గమైనటువంటి క్రియను చూచి దేవుడు వెంటనే ప్రవక్త అయిన ఏలియాకు ఆ దర్శనమిచ్చి అతనికి ఒక పత్రిక రాసి పంపించాడు. ఏలియా, ఇదిగో యెహోరాము దుర్మార్గుడై తన తమ్ముళ్లకు కీడు చేశాడు, తనకంటే యోగ్యులైనటువంటి వారిని చంపివేశాడు, కాబట్టి నేను అతనికి గొప్ప తెగులు తెప్పించబోతున్నాను అని వెంటనే ఆకాశమందున్నటువంటి దేవుడు స్పందించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా చూడండి, ఆ పదమూడవ వచనం, పన్నెండవ వచనంలో రాయబడింది. అంతటా ప్రవక్త అయిన ఏలియా ఒక పత్రిక వ్రాసి అతని యొద్దకు పంపించెను. పదమూడవ వచనం చదువమ్మా.
ఇశ్రాయేలు రాజుల మార్గము
ఇశ్రాయేలీయుల రాజుల మార్గమందు నడచి అహాబు సంతతి వారు చేసిన వ్యభిచారముల చొప్పున యూదాను యెరూషలేము కాపురస్తులను వ్యభిచరింపజేసి, అనగా విగ్రహారాధనలోనికి అతడు నడిపించాడు.
అహాబు సంతతి వారు
ఆ చేసి నీకంటే యోగ్యులైనటువంటి నీ తండ్రి సంతతి వారగు నీ సహోదరులను నీవు చంపియున్నావు.
నీకంటే యోగ్యులైన
కాబట్టి గొప్ప తెగులు చేత యెహోవా నీ జనులను, నీ పిల్లలను, నీ భార్యలను, నీ వస్తు వాహనములన్నిటినీ మొత్తును. నీవు ఉదరమున వ్యాధి కలిగి మిక్కిలి రోగివై దినక్రమేణా ఆ వ్యాధి చేత నీ పేగులు పడిపోవును. ఆ చేసినటువంటి ఆ దుర్మార్గమైనటువంటి క్రియకు మరి దేవుడు స్పందించి అతనికి గొప్ప శిక్షను పంపించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చివరికి ఇరవయో వచనంలో ఏం రాయబడిందో చూద్దాం.
అతడు ఏలనారంభించి ముప్పది రెండేళ్ల వాడు యెరూషలేములో ఎనిమిది సంవత్సరములు ఎవరికిని ఇష్టము లేని వాడై అతడు చనిపోయెను.
అతడు ఏలనారంభించినప్పుడు ముప్పది రెండేండ్ల వాడు, యెరూషలేములో ఎనిమిది సంవత్సరములు ఏలి ఎవ్వరికిని ఇష్టము లేని వాడై అతడు చనిపోయెను.
రాజుల
రాజుల సమాధులలో గాక దావీదు పురమందు వేరు చోట జనులు అతనిని పాతిపెట్టిరి.
దావీదు వేరొక
ఎవ్వరికి ఇష్టం లేనటువంటి బ్రతుకు. రాజు అయ్యాడు గాని ఆ అతడు ఎవ్వరికి ఇష్టం లేకుండా చనిపోయాడు. చివరికి దేవుడు ఏం చేశాడంటే, వీడు అసలు రాజుగా ఉండటానికి అర్హుడు కాదు, అందరినీ ఏలయ్యా, అందరికీ మంచి చేయ్యా, అందరికీ మేలు చేయి, నీ సహోదరులందరినీ నీ దేశాన్ని సుభిక్షంగా పరిపాలించమని అధికారం ఇస్తే తన్ను తాను స్థిరపరుచుకొని తన సహోదరులందరినీ కూడా చంపివేశాడు. వీడు రాజుల ప్రక్కన సమాధి చేయబట్టానికి కూడా అర్హుడు కాదు, ఒక గాడిదలాగా అవతల ఎక్కడో ఇతన్ని పాతి పెట్టండి అని అతన్ని దేవుడు త్రోసివేశాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చూడండి, సహోదరులకు మేలు చేయకపోయినా పర్వాలేదు కానీ కీడెన్నడు మనము చేయరాదు. మన సహోదరులను, మన ఇంట్లో ఉన్నటువంటి వారిని, మన బంధువులను, అన్నదమ్ములను, చిన్నాయన పెదనాయన కుమారులైనా సరే వాళ్ళందరికీ మనము మేలు చేసేవారిగా ఉండాలి కానీ కీడు చేసేవారిగా ఎన్నడు కూడా ఉండకూడదు. మన హృదయంలో అసూయ, ఆ చాలా మంది పొలాల విషయంలో ఎంతమంది తగాదాలు ఆడుకొని ఒకరినొకరు మాట్లాడకుండా ఉండేవాళ్ళు.
ఆస్తుల విషయంలో, ఇంటి ఇంట్లో అనేకమైన గొడవలతో అనేక మంది సమాధానం లేకుండా ఉంటున్నారు. మనమైతే అలాగూ ఉండరాదు. అయ్యా, నా సొంత శక్తితో, నా సొంత ప్రేమతో నేను ప్రేమించలేను నాయనా, నేను స్వార్థపరుడనయ్యా, నా స్వార్థము తొలగించి నీ ప్రేమ నాకు దయచేయ్యా అని మనందరము కూడా దేవుణ్ణి వేడుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి మా అన్న హాస్టల్కు పోతున్నాడు. హాస్టల్కు పోతూ ఉంటే మా నాన్న రెండు షర్ట్లు గుర్తిచ్చాడు అతనికి. ఒకటేమో పింక్ షర్టు, ఒకటేమో స్ట్రైప్స్ ఉన్నటువంటి షర్టు. అదిగో ఆ ప్రశాంత్ వేసుకున్నాడు కదా అలాంటి షర్టు. నేను ఇంటి దగ్గర ఉండేవాడినిగా, నాకేం గుట్టించలా. ఆ తీసుకొచ్చి ఐరన్ చేసి ఆ టేబుల్ మీద పెట్టాడు. నేను చూసా, మా అన్నకు రెండు షర్ట్లా, నాకు ఒక షర్టు కూడా లేదా, నేను కూడా బడికి పోతున్నాగా, నాకే మరి మా నాన్న కుట్టించలేదే అని చెప్పేసి సైలెంట్గా ఒక బ్లేడ్ తీసుకొచ్చి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కోసేసా. కోసేసి, ఎందుకు నాకు లేవు కాబట్టి వాడు కూడా వేసుకోకూడదు, కోసి పడేసా. ఆ బస్ వస్తుందిరా, పద పద బట్టలు వేసుకో అని మా నాన్న చెప్తూ ఉన్నాడు. లేసి వేసుకొని ఇట్లా వేసుకునేసరికి మొత్తం చినిగిపోయింది. అరే ఏంది ఇక్కడ చినిగిపోయింది, ఏమైందిరా, వాడు కాసిము టైలర్ గాడు ఏదో చేసి ఉంటాడురా అని మళ్ళీ అబద్ధం ఆడుతున్నా అక్కడ నిలబడి. మారు మనసు పొందిన తర్వాత ప్రభు నాకు బయలుపరుస్తూ ఉన్నాడు, మీ అన్న షర్టు ఆ రోజు బ్లేడ్తో కోసావుగా, పో క్షమాపణ కోరుకోపో, నేను నిన్ను క్షమించాలి అంటే ఆ నీవు వెళ్ళి అన్నయ్య దగ్గర క్షమాపణ కోరుకో. జక్కయ్య సరి చేసుకున్నాడుగా, అలాగ నువ్వు సరి చేసుకుంటే నీకు నెమ్మది వస్తుంది అని చెప్పాడు. అప్పుడు వెళ్ళి, అన్నయ్య నన్ను క్షమించురా, ఆ రోజు నేనే రా నీ నీ ఆ షర్టు కోసారా, నన్ను క్ష నాకు తెలుసురా నువ్వే కోసావని, ఆ కానీ పోనీలే నా తమ్ముళ్ళే అని నేను వదిలేశా. వాడు నాకంటే ఎంతో నీతిమంతుడు, ఆ వాడు తెలిసినా కూడా మౌనంగా ఉన్నాడు. నేను చేసి దొంగలాగా ఆ అబద్ధాలు ఆడా. మారు మనసు పొందిన తర్వాత దేవుడు నాకు మరి ప్రేమించే హృదయం ఇచ్చాడు. ఆ తర్వాత నాకు బర్త్డే వస్తే వాడు బట్టలు కొనిస్తాడు, వాడికి బర్త్డే వస్తే నేను ఆ బట్టలు కొనిస్తాం, బండి ఏదైనా కావాలంటే ఇచ్చేవాళ్ళం. ఒకళ్ళకొకళ్ళు ప్రేమగా ఉండటము నేర్చుకున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఆయన ప్రేమతో మనము నింపబడాలి. క్షమించే మనసును మనము కలిగి ఉండాలి. మేలు చేసినటువంటి ఇంకొక వ్యక్తిని గురించి నేను చెప్పాలని ప్రేరేపించబడ్డాను, చెప్పి నేను ముగిస్తాను. ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము, ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము ఏ ఇరవై ఆరవ వచనం చదువుకుందాం. అప్పుడు యూదా, మనము మన సహోదరుని చంపి వాని మరణమును దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనము?
మనము మన సహోదరుని వాని మరణము ఈ ఇష్మాయేలీయులకు వారిని అమ్మివేయుదము రండి.
ఈ ఇష్మాయేలీయులకు వానిని అమ్మివేయుదము రండి, వాడు మన సహోదరుడు, మన రక్త సంబంధి కదా, వానికి హాని ఏమియో చేయరాదని తన సహోదరులతో చెప్పెను.
వాడు మన మన రక్త సంబంధి కదా, వానికి హాని ఏమి?
అందుకు అతని సహోదరులు సమ్మతించిరి. ఇక్కడ యూదా అనేటటువంటి ఒక మరి వ్యక్తిని మనం చూస్తున్నాం. యోసేపు మరి అందరికీ కూడా ఆ అందరికీ అసహించుకునేటటువంటి వాడు, అందరి చేత పగబట్టబడినటువంటి వాడు. మనకందరికీ కథ తెలుసు. చిన్నప్పుడు ఏం చేశాడు? ఆ అన్నల మీద వారి చెడుతనమును గురించి ఆ అన్నయ్యలకు తండ్రి గారికి చెప్పేటటువంటి వాడు. అప్పుడు ఏం జరిగింది? అతడు ఒకరోజు వాళ్ళందరూ కూడా ఆ గొర్రెలు కాసుకుంటూ ఉంటే ఆహారము తీసుకుని వచ్చారు. అప్పుడు ఏం చేశాడు? వాళ్ళందరూ కూడా అతన్ని పట్టుకొని గుంటలో వేశారు. ముప్పై ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదవండి. అతని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసిరి. ఆ గుంట వట్టిది, అందులో నీళ్లు లేవు. వారు భోజనము చేయ కూర్చుండి కన్నులెత్తి చూడగా ఐగుప్తునకు తీసుకుని పోవుటకు గుగ్గిలము మస్తకియు బోలమును మోయిచున్న ఒంటెలతో ఇష్మాయేలీయులైన మార్గస్థులు గిలాదు నుండి వచ్చుచుండిరి. వాని ఆయనను పట్టుకొని ఏం చేశారు? ఆ ఒక ప్లాన్ గీశారు. అరే వీడిని గుంటలో పడేస్తే వాడు ఆ నానా నానా ఆకలి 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 అని చచ్చిపోతాడు. వాడి బట్టలు తీసుకుందాం, రంగుల షర్టు కుట్టించాడుగా డాడీ, ఒక గొర్రెను చంపి దానికి పులిమి తీసుకుని వెళ్ళి, డాడీ ఇది ఆ నీ కుమారుడిదేనా యోసేపుదేనా అని చెబుదాం, వీడి పీడా విరగడైపోతుంది, వాడు గుంటలో పడి చచ్చిపోతాడు అని బాగా స్కెచ్ గీశారు. బాగా గీసి ఏం చేశారంటే అతన్ని ఏం చేశారు? గుంటలో తోసివేశారు. గుంటలో తోసి మరలా వాళ్ళు ఏం చేస్తున్నారు? కూర్చొని పది మంది అన్నలు హాయిగా భోజనం చేస్తున్నారు. ఏమండి, గుంటలోనేమో తమ్ముడు, అన్నయ్యా నన్ను విడిపించన్నయ్యా, అన్నయ్యా నన్ను బయటికి తీయండి రా, అన్నయ్యా నాకు దాహం అవుతుంది, అన్నయ్యా నన్ను బయటికి తీయండి అని అరుస్తూ ఉంటే ఆ అరుపులు ఎవరికి వినపట్టంలా, కానీ ఒక్క వ్యక్తికి వినపడ్డాయి. భోజనం చేస్తున్నారు, కలుపుకొని యూదా నోటి దగ్గరికి పెట్టుకునేసరికి అతని యొక్క స్వరం వినపడుతుంది. ఆ స్వరమును విని ఇక ఇతను నోట్లో పెట్టుకోకుండా వదిలేసి వెంటనే, నా సహోదరుడు ఏడ్చుచుండగా నేను భోజనం చేస్తానా? నా సహోదరుడు బాధపడుతూ ఉండగా నేను భోజనం చేశానా? నో, నేను చెయ్యను అని చెప్పేసి వెంటనే అతను ఇతను ఎలాగ తప్పించాలి అని అనుకొని అక్కడ ఒంటెలతో వస్తున్నటువంటి ఇష్మాయేలులను చూసి వీళ్ళకి అమ్మేస్తే వాడు ఎట్నో కట్ట బ్రతుకుతాడు, వాడిని మాత్రం మనము చంపకూడదు అని చెప్పేసి వెంటనే మిగతా తొమ్మిది మంది దగ్గరికి వెళ్ళి, బాయ్ మనం ఏం చేద్దామంటే వాడిని చంపటం ఎందుకు, అక్కడ చూడండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారికి ప్లీడ్ చేస్తున్నాడు, వాళ్ళని బతిమలాడుతున్నాడు. వాడు మన సహోదరుడు మన రక్త సంబంధి, వానికి హాని ఏమియో చేయరాదు, వాడికి కీడు ఏమియో చేయరాదని తన సహోదరులతో చెప్పెను. దేవుడికి స్తోత్రము, హల్లెలూయా. ఆ దినమున యూదా తన సహోదరుని ప్రేమించి ఆ కేకలు విని అన్నము మానివేసి అన్నం పక్కన పడేసి అతన్ని ఎలాగైనా తప్పించాలి అనే గొప్ప మనసుతో, గొప్ప ప్రేమతో అతన్ని తప్పించాడు. కనుక యోసేపు బ్రతికి గొప్పవాడై ప్రధానమంత్రి అయ్యాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. అందువలన పన్నెండు మందిలో ఎవరికి నేను రాజ్యాధికారం ఇవ్వాలి, ఎవరికి నేను సింహాసనం ఇవ్వాలి, ఎవరిని నేను కూర్చోబెట్టి అందరినీ పరిపాలించయ్యా అని చెప్పాలి అని నిర్ణయము చేసేటప్పుడు పన్నెండు మందిలో దేవుడు ఎవరిని కోరుకున్నాడు అంటే యూదాను కోరుకున్నాడు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యూదాలో నుండి రాజదండము లేచును, ఆయన కడుపులో నుండి రక్షకుడు ఆ దేవుడే నేను యూదా కడుపులో నుండి పుట్టాలి, అందరినీ ప్రేమించినటువంటి వాడు, సహోదరుని ప్రేమించినటువంటి వాడు ఆయన కుమారుడిగా పుట్టాలి అని చెప్పేసి ఆయన యూదాను కోరుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. డెబ్బై ఎనిమిదవ కీర్తనలో చూసినట్లయితే అందరికంటే పవిత్రుడు, మరి మంచి ఆ నాయకుడిగా ప్రధానమంత్రిగా ఉన్న యోసేపును కూడా కోరుకోలేదంట. ఆ కడుపులో పుట్టడానికి ఎవరిని కోరుకున్నాడు? సింహాసనం ఇవ్వటానికి ఎవరిని కోరుకున్నాడు? యుగ యుగాలు ఆయన యొక్క సింహాసనము ఇవ్వటానికి ఎవరిని కోరుకున్నాడు అంటే యూదాను కోరుకున్నాడు. అరవై ఏడవ వచనం చదవండి. డెబ్బై ఎనిమిదవ కీర్తన, డెబ్బై ఎనిమిదవ కీర్తన అరవై ఏడు. పిమ్మట ఆయన యోసేపు గుడారమును అసహించుకొనెను, ఎఫ్రాయిము గోత్రమును కోరుకొనలేదు. అసహించుకోవటం అంటే కోరుకోలేదు. యోసేపు మంచివాడే, ఆ అయినప్పటికీ కూడా ఆయనను కోరుకోలేదంట. ఆ యూదా గోత్రమును తాను ప్రేమించిన సీయోను పర్వతమును ఆయన కోరుకొనెను. దేవుడికి స్తోత్రము, హల్లెలూయా. యూదా గోత్రమును కోరుకున్నాడు. సింహ రాజదండం ఇవ్వటానికి, పరిపాలించటానికి ఎవరు అర్హుడు? మరి శాశ్వతమైన సింహాసనం ఇవ్వాలి అని అనుకున్నప్పుడు యూదా గోత్రమును కోరుకున్నాడు. అందులో నుండి దావీదును కోరుకున్నాడు. ఆ దావీదు యొక్క వంశములో యేసు ప్రభువారు జన్మించారు. రాబోయే రోజుల్లో యుగ యుగాలు ఆయన సింహాసనము సీయోను పట్టణములో ఉండబోతుంది, సీయోను పర్వతం మీద ఉండబోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు?
తన సహోదరుడు బాధపడుతుండగా అతడు ప్రేమించాడు. ఇదిగో ఏడుస్తూ ఉండగా అతడు ప్రేమించాడు. ఆకలి గొనుచుండగా అతన్ని విడిపించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మన సహోదరుల ఎడల ప్రేమ కలిగి వారికి మేలు చేయాలి కానీ కీడు ఎన్నడు కూడా చేయకూడదు. చూడండి, సామెతల గ్రంథములో మనం చూసినట్లయితే ఆ గుణవతి అయిన భార్య గురించి వ్రాయబడి ఉన్నది. ఆమె కూడంట ఆమె కీడు ఎన్నడూ చేయలేదు, తన భర్తకు మేలే చేస్తుంది కానీ కీడెన్నడూ చేయదు అని వ్రాయబడింది. సామెతల గ్రంథములో ముప్పై ఒకటవ అధ్యాయంలో గుణవతి అయిన భార్య గురించి వ్రాస్తూ ఆమె గురించి ఒక మంచి మాట వ్రాయబడింది. పదో వచనం చదువమ్మా, ముప్పై ఒకటి పది.
గుణవతి అయిన భార్య అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
ఆ అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది, ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మికయుంచును, అతని లాభ ప్రాప్తికి వెలితి కలుగదు. ఆమె తాను బ్రతుకు దినములన్నీయో అతనికి మేలు చేయును గాని కీడేమీ చేయదు. ఈ రోజుల్లో ఎట్లా ఉన్నారండి? భర్తకు మేలు చేసేవారులాగున్నారా, కీడు చేసేవారిగా ఉన్నారా? భార్యలు భర్తకు మేలు చేసేవారిగా ఉండాలి అని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ఎంతమంది భర్తలు భార్యలకు కీడు చేస్తున్నారు? నమ్మకముగా ఉండకుండా, మరి ఉద్యోగానికి వెళ్ళినప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు అనేక మంది కీడు చేసేటటువంటి పరిస్థితుల్లోనికి పోయి మరి ఇంట్లో ఎంతో యుద్ధాలు, ఎంతో కీడు మరి తెచ్చుకుంటున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగ మనము ఉండకూడదు. ఇదిగో యూదాను దేవుడు కోరుకున్నాడు, ఎందుకంటే అతడు తన సహోదరునికి మేలు చేశాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దావీదు యొక్క కుమారులే ఆ యెరూషలేములో మరి పరిపాలిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి రాజుగారి పేరేం పేరు చెప్పండి? ప్రధానమంత్రి పేరు ఏం పేరు చెప్పండి? నెతన్యాహు. ఏం పేరండి? నెతన్యాహు. ఎవరి కుమారుడు? దావీదు కుమారుడు. ఎవరి కుమారుడు? దావీదు వంశంలో పుట్టినటువంటి వాడు. దావీదు ఎవరి వంశంలో పుట్టాడు? యూదా వంశంలో పుట్టాడు. యూదాను దేవుడు కోరుకున్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ ప్రజలను పరిపాలించి ఆ దేశమును పరిపాలించే అధికారాన్ని ఎవరికిచ్చాడు అంటే యూదాకు ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయములో ఏమి రాయబడిందంటే, అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేశారు కనుక నాకు చేసినట్లే. మీ సహోదరులలో ఒకరిని ప్రేమిస్తే, అవసరతలో ఉన్న వారికి మీరు సహాయం చేస్తే నాకు చేసినట్లే అని ప్రభువారు చెప్పుచూ ఉన్నారు. చూడండి, ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ అధ్యాయము నలభై వచనం చదువమ్మా.
అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. కాబట్టి మేలు చేసినటువంటి వారు ఎక్కడికి వెళ్తారు? జీవ పునరుద్ధానానికి వెళ్తారు. కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానానికి వెళతారు. కాబట్టి మనము ఎవరి గుంపులో ఉండాలి? సహోదరులకు మేలు చేసేటటువంటి గుంపులో ఉండాలి. అన్నిటికంటే మేలు ఏమిటంటే బంగారం ఇవ్వటం మేలు కాదు, వెండి ఇవ్వటం మేలు కాదు, కానీ ఒక వ్యక్తిని ప్రభు దగ్గరికి నడిపిస్తే అదే మనం ఈ లోకంలో అన్నిటికంటే గొప్ప మేలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనందరము మన సహోదరులకు ఏమి చేయాలి, ఏం మేలు చేయాలి అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తును మనము ఆయనకు పరిచయం చేయాలి. అతనికి మనము దేవుని రక్షణ మార్గం బోధించిన ఎడల మనం మేలు చేసిన వారిలో మనం ఒకరిగా ఉంటాము. మరి మనము రేపు ఆ పునాది రాయి వేయబోతున్నాం, గొప్ప మందిరం కట్టబోతున్నాం. ఎందుకు? ఊటుకూరు వాళ్ళు భలే మందిరం కట్టారయ్యా అని పేరు కోసమా? కాదు, కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అవసరతలో ఉన్నవారు, బాధల్లో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు, అప్పుల్లో ఉన్నవారు ఇక్కడికి వచ్చి దేవుని ప్రార్థన చేసుకుని వాళ్ళు మేలు పొందాలి, రక్షణ పొందాలని దేవుని యొక్క చిత్తమై ఉన్నది. ఆ కార్యము నెరవేరటానికి ఈ మందిరము కట్టబడాలని దేవుడు కోరుచు ఉన్నాడు. అందుకని మనందరము ఏమి చేయాలంటే ఈ మేలు చేసేటటువంటి ఈ కార్యంలో మనందరము పాలివారుగా మనము ఉండాలి, ప్రార్థించాలి, సహకరించాలి. ఒక వ్యక్తిని ప్రభు దగ్గరికి నడిపించటమే నిజమైన మేలు. కాబట్టి మనందరము కూడా మేలు చేసేవారిగా ఉండాలని దేవుడు కోరుచున్నాడు. కాబట్టి తలలు వంచి మనందరం ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నేను నా సహోదరునికి మేలు చేయకపోయినా పర్వాలేదు, కానీ కీడు చేయకుండా నాకు సహాయం చేయి తండ్రి.